Hi friends, ఇవాళ GoPro twelve black and D J I Mic two రెండు అన్బాక్సింగ్ చేస్తున్నాను. అందులో ఏమేమి వస్తాయో చూపిస్తాను. ఓపెన్ చేయంగానే మనకి some manual papers and Q R code ఇచ్చారు. దాంతోనే మనం ఆన్ చేస్తాము గోప్రోని. ఈ పేపర్స్ని మనం పక్కకు పెట్టేద్దాము. ఇప్పుడు గోప్రోని ఆన్ చేద్దాము. గోప్రోని తీయంగానే మనకి చిన్న ప్రొటెక్టివ్ పేపర్స్ ఉన్నాయి, దాన్ని తీసేద్దాము ఫస్ట్. సో ఇది మన GoPro twelve. So ఇప్పుడు గోప్రోని మనం పక్కకు పెట్టి నెక్స్ట్ దాంట్లో ఏమున్నాయో చూద్దాము. గోప్రోని చార్జ్ చేసుకోవడానికి వన్ కేబుల్ ఇచ్చారు అండ్ హెల్మెట్ మౌంట్ ఇచ్చారు. అండ్ ఫైనల్గా వన్ బ్యాటరీ కూడా ఇచ్చారు. సో ఇప్పుడు ఇవన్నీ మనం పక్కన పెట్టేసి నెక్స్ట్ మనం D J I Mic two open చేద్దాము. ప్రీమియం బ్యాగ్ అయితే ఇచ్చారు అండ్ దాంట్లో పాటు మాన్యువల్ పేపర్స్ కూడా ఉన్నాయి. సో బ్యాగ్ ఓపెన్ చేద్దాం ఇప్పుడు మనం. బ్యాగ్ ఓపెన్ చేయగానే మనకు ఒక బాక్స్ ఉంది. టూ ట్రాన్స్మీటర్ మైక్స్ ఉన్నాయి. దాంతోపాటు ఒక రిసీవర్ కూడా ఇచ్చారు మనకి. అండ్ మనకి కెమెరా ఆడియో కేబుల్ ఒకటి, యూఎస్బి సి ఛార్జింగ్ కేబుల్ ఒకటి ఇచ్చారు. విన్ స్క్రీన్ ఎక్స్ టూ ఇవి టూ ఇచ్చారు మనకి. సో ఇది మనకి ఎలాంటి నాయిస్ డిస్టర్బెన్సెస్ ఉండకుండా హెల్ప్ అవుతుంది. So finally GoPro twelve and D J I Mic తీసుకున్నాం for regular vlogs and shorts కోసం. So please support us, like, share, comment and subscribe చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.